సైన్సు బైబిల్ను దేవుని గ్రంథంగా పరిగణిస్తుందని మీకు తెలుసా? పూర్వకాలంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను లెక్కించగలమని మన పెద్దలు భావిస్తూ ఉండేవారు. ఈజిప్టులో పుట్టిన టోలమీ అనే ఆయన క్రీస్తు శకము 150లో ఆ నక్షత్రాల సంఖ్యను 1025గా సూచించాడు. అది కాదు అని 1575లో టికోబ్రాక్ అనే ఆయన నక్షత్రాల సంఖ్యను 777గా సూచించాడు. అది కూడా కాదని క్రీస్తు శకం 1600 సంవత్సరంలో కెప్లర్ అనే ఆయన 1005గా నక్షత్రాల సంఖ్యను సూచించాడు. కానీ బైబిల్ 1400 సంవత్సరాల క్రితమే నక్షత్రాలు అసంఖ్యాకాలని, అంటే వాటిని లెక్కించలేమని, అదే క్రీస్తు పూర్వము 600లో ఇర్మియా అనే ప్రవక్త కూడా మాట్లాడుతూ ఆకాశ నక్షత్రాలను లెక్కింప శక్యము కానట్టును, సముద్రపు ఇసుక రేణువులు నించుట అసాధ్యమైనట్టును అని మాట్లాడుతుంటాడు. అంటే సముద్రంలో ఉన్న ఇసుక రేణువులను ఎలాగోనో లెక్కించలేమో అలాగే ఆకాశంలో ఉన్న నక్షత్రాలను కూడా లెక్కించలేమని బైబిల్ చెప్తూ ఉంటే దానిని పట్టించుకున్న వారే లేరు. అంత మాత్రమే కాకుండా టోలమీ, టికోబ్రాక్, కెప్లర్ అనే వ్యక్తులు చెప్పినవి సత్యమని దాదాపుగా 1400 సంవత్సరాల వరకు అప్పటి కాల ప్రపంచం నమ్ముతూనే వచ్చింది. అయితే 1608లో టెలిస్కోప్ ఇన్వెంట్ చేయబడిన తరువాత నక్షత్రాలు కోట్ల కొలదిగా ఉన్నాయని, నక్షత్ర రాసులే ఉన్నాయని, అంటే నక్షత్రాలను గూర్చి బైబిల్ చెప్పింది 100కి 100 పాళ్ళు సత్యమని చెప్పి బైబిల్ను గౌరవించింది సైన్స్. నెంబర్ 2, పూర్వకాలంలో పూర్వీకులందరూ భూమి అష్టదిగ్గజాల మీద, అంటే 8 స్తంభాల మీద నిలిచి ఉందని చెప్పుకునేవారు, నమ్మేవారు. ఆ మాటలను ఆధారం చేసుకుని శ్రీకృష్ణ దేవరాయలనే రాజ్యాధిపతి తన ఆస్థాన కవులకు అష్టదిగ్గజాలనే బిరుదును కూడా ఇచ్చాడు. అంత మాత్రమే కాకుండా గ్రీకుల ఫిలాసఫీ, గ్రీకుల ఎడ్యుకేషన్ అనేది ప్రాచీన ప్రపంచంలో అత్యధికంగా గౌరవించబడేది. అలాంటి గ్రీకులు కూడా భూమిని అట్లాస్ అనే ఒక మహావృద్ధుడు మోస్తున్నట్టు, అట్లాస్ అనే వృద్ధుడు భూమిని మోస్తుండగా హెర్క్యులస్ అనే ఆయన బంగారు యాపిల్స్ కోసం ప్రయాణమై భూమి అడుగు భాగాన్ని నిలిచి భూమిని మోస్తున్న అట్లాస్ వద్దకు చేరినట్టు, అప్పుడు అట్లాస్ భూమిని హెర్క్యులస్ పై మోపి హెర్క్యులస్ కు కావలసిన యాపిల్స్ కోసం అట్లాస్ ప్రయాణం చేసినట్టు చెప్పుకునేవారు. ఇలాంటి కథలు మన దేశాన్ని కూడా తాకాయి కనుకనే నేటికి కూడా అట్లాస్, హెర్క్యులస్ అనే పేర్లతో సైకిళ్ళు తయారు చేయబడుతూ వాటిపైన అట్లాస్ అనే ఆయన, హెర్క్యులస్ అనే ఆయన భూమిని మోస్తున్నట్టుగా సింబల్స్ కూడా ఉంచుతూ వస్తున్నారు. కానీ క్రీస్తు పూర్వము 1400 సంవత్సరాలలోనే భూమి శూన్యంలో వేలాడుతూ ఉంది అని బైబిల్ చెప్తే దానిని అంగీకరించిన వారు ఎవరూ లేరు. అయితే స్పేస్ క్రాఫ్ట్లు, శాటిలైట్ల యొక్క ఇన్వెన్షన్ జరిగిన తరువాత వాటి నుండి తేబడ్డ ఫోటోల ద్వారా భూమిని ఏ జంతువు గాని ఏ నరుడు గాని మోయటం లేదని, అది శూన్యంలో వేలాడదీయబడిందని, అంటే క్రీస్తు పూర్వము 1400 సంవత్సరాలలో బైబిల్ చెప్పిన విషయాలు కేవలం సత్యమని స్థాపించి బైబిల్ను గౌరవించింది సైన్స్. నెంబర్ 3, క్రీస్తు శకము 100sలో పుట్టిన టోలమీ అనే ఆయన భూమి బల్లపరుపుగా ఉందని చెప్తే మన పూర్వీకులు దానిని నమ్ముకుంటూ వచ్చారు. కానీ బైబిలు క్రీస్తు పూర్వము 750వ సంవత్సరంలోనే భూమి గుండ్రంగా ఉందని చెప్తే దానిని అంగీకరించిన వారు లేకపోగా సైన్స్ మాత్రం స్పేస్ క్రాఫ్ట్లు, శాటిలైట్ల ద్వారా తేబడ్డ ఫోటోలను ఆధారం చేసుకుని బైబిల్ చెప్పిన విషయాలు అక్షర సత్యాలను స్థాపించి బైబిల్ను సంపూర్ణంగా గౌరవించింది సైన్స్.
అందువలన విశ్వాసంతో బైబిల్ చదివే వారికి, కేవలం తప్పు పడదామనే భావనతో మాత్రమే బైబిల్ చదివే వారికి ఒక్క విషయం చెప్తున్నా, ఫెయిర్ క్రిటిసిజం చేస్తూ బైబిల్ని చదవండి, ఇట్టే వాస్తవాలను గమనించగలుగుతారు. నిజానికి భూమి గుండ్రంగా ఉందనో, భూమి వేలాడుతూ ఉందనో, నక్షత్రం లెక్కించలేమనో, ఇది ఒక పెద్ద పాలపుంతనో, ఇలాంటి పాలపుంతలు వందలు వేలు ఉన్నాయనో చెప్పటం బైబిల్ పనే కాదు. అయితే మనిషికి మరణం తర్వాత జీవితం ఉందని, ఈ భూమి మీద వాడు బ్రతికే బ్రతుకును బట్టి వాని శాశ్వత గమ్యం స్థిరపరచబడుతుందని, ఈ 60-70 సంవత్సరాల కాలంలో వాడు ఇన్వెస్ట్మెంట్లో ఉన్నాడని, అంటే చూపు ఒక ఇన్వెస్ట్మెంట్గా, మాట ఒక ఇన్వెస్ట్మెంట్గా, ఆలోచన ఒక ఇన్వెస్ట్మెంట్గా, చేసే ప్రతి పని ఇన్వెస్ట్లోకి వెళ్తుందని, వాని మరణాంతర జీవితంలో వాని యొక్క ఇన్వెస్ట్మెంట్ అంతా రిటర్న్స్గా వస్తాయని, ఆ రిటర్న్స్ని వాని యొక్క నిత్యత్వం అంతా అనుభవిస్తాడని, అందువలన ఈ 60-70 సంవత్సరాల గ్లాసు నీళ్లను భయభక్తులతో ఇన్వెస్ట్ చేస్తే మరణం తర్వాత ఉండే సముద్రమంత నిత్యత్వాన్ని సంతోషంగా దేవునితో మాత్రమే గడపగలడని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. వీటిని గూర్చి మాత్రమే ప్రతి మనిషిని హెచ్చరించే పని బైబిల్ చేస్తుంది. ఎందుకంటే మానవుడు దేవునిలాగున చావులేనివాడు కాబట్టి. అర్థం చేసుకో.